సౌత్ ఇండియాలో స్టార్ హీరోయిన్ గా తిరుగులేని ఇమేజ్ ఉన్న అందాల భామ nayanthara. ప్రస్తుతం ఉన్న హీరోయిన్స్ లో హైయెస్ట్ రెమ్యునరేషన్ కూడా ఆమెనే తీసుకుంటోంది. మరి 4 పదుల వయసులో ఈ సక్సెస్ జర్నీ ఎలా సాధ్యం?
nayanthara 5 కోట్లకి పైగా ఒక్కో సినిమాకి తీసుకుంటుంది. అది కూడా సెలెక్టివ్గానే సినిమాలు చేస్తుంది. ముఖ్యంగా తమిళంలో అయితే ఫిమేల్ సెంట్రిక్ మూవీస్తో లేడీ సూపర్ స్టార్ అనే గుర్తింపు సొంతం చేసుకుంది. ఆమె 2003లో మాతృభాష మలయాళంలో హీరోయిన్గా కెరీర్ స్టార్ట్ చేసింది. అయితే సౌత్లో అందరికీ బాగా చేరువయింది మాత్రం చంద్రముఖి మూవీతోనే. ఆమె కెరియర్లో ఐదో చిత్రంగా ఇది వచ్చింది. దీని తర్వాత 2006లో లక్ష్మీ సినిమాతో nayanthara టాలీవుడ్లోకి అడుగుపెట్టింది. ఆ మూవీ సూపర్ హిట్ అయింది. అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం లేకుండా పోయింది. వరుస సినిమాలు చేస్తూ స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. తెలుగు, తమిళ భాషల్లో స్టార్స్ అందరితో nayanthara ఆడిపాడింది. గత ఏడాది jawan మూవీతో అమ్మడు బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. అక్కడ కూడా మొదటి చిత్రంతో బ్లాక్ బస్టర్ అందుకుంది. వయసు పెరుగుతున్న కొద్దీ హీరోయిన్స్ గ్లామర్ తగ్గుతూ ఉంటుంది. అయితే nayanthara వయసు మాత్రం పెరుగుతున్నా మరింత అందంగా నిగారింపుతో మెరిసిపోతోంది. పర్ఫెక్ట్ ఫిట్నెస్తో అందరినీ ఆకట్టుకుంటుంది. విఘ్నేష్ శివన్ని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా nayanthara నటిగా తన కెరియర్ సక్సెస్ఫుల్గా కొనసాగిస్తోంది. 40 ఏళ్ల వయసులో కూడా nayanthara ఇంత అందంగా ఉండటానికి కారణం యోగా అంట. ఆమె నిత్యం యోగా చేయడంతో పాటు సరైన నిద్ర, మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేస్తుంది. అనవసరమైన టెన్షన్లు ఏవి మనసుకి ఎక్కించుకోదు. అలాగే సినిమా షూటింగ్ల వరకు మాత్రమే పరిమితం అవుతుంది. సోషల్ మీడియాకి వీలైనంత దూరంగా ఉంటుంది. ఈ కారణాల వలన వయసు పెరిగినా వన్నె తగ్గని అందంతో, అదిరిపోయే స్మైల్తో nayanthara అందరినీ ఆకట్టుకుంటుంది.